భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో ఏదైతే క్వారీ మార్కెట్ అన్నా క్యాంటీన్ వెనుక వైపు మనకి మున్సిపల్ కార్పొరేషన్ వారు సెలక్షన్ చేసి ఉన్నారో శ్రామిక భవనం మొట్టమొదటి మరి సమావేశం ఏర్పాటు చేయడం అనేది. ఈ సమావేశంలో లీగల్ అథారిటీ జడ్జి గారు విచ్చేసినారు, సివిల్ జడ్జి గారు విచ్చేసినారు, మరియు లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖ డిపార్ట్మెంట్ వారు విచ్చేసినారు.
సివిల్ శ్రీలక్ష్మి గారు.
వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఏ విధంగా అయితే ఇది చాలా అన్యాయం జరుగుతున్నదో ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఒకప్పుడు 2017 నుండి 46,000 క్లెయిమ్స్ ఇప్పటికీ ఇంకా చేరువవలా. అలాగే మ్యారేజ్ స్కీమ్ తీశారు, డెలివరీ స్కీములు 2 తీసేశారు, సహజ మరణం తీశారు, యాక్సిడెంట్ అయినచో అవయవాలకి నష్టపరిహారం ఇచ్చేవారు అది కూడా తీసేశారు, యాక్సిడెంట్ లో చనిపోతే పరిహారం అందించేవారు అది కూడా తీసేశారు. ఈ రోజున ప్రభుత్వానికి ఏదైతే కార్మిక శాఖ డిపార్ట్మెంట్ ఉన్నదో వాళ్ళకు ఒక టార్గెట్, భవన నిర్మాణ కార్మిక కార్డు చేయించుకోండి, రెన్యువల్ చేయించుకోండి అన్నారు. మేము ఒకటే మనవి చేస్తున్నా, ఆ కార్డు తీసుకుని నాలుగు తీసుకోవాలా అని అడుగుతున్నా ప్రభుత్వాన్ని. ఎప్పటికైనా సరే అనేక మంది పోరాటాలు చేస్తున్నారు, అనేక మంది పోస్ట్ కార్డు ద్వారా మీకు పంపిణీ చేస్తున్నారు, కానీ తెలియటం లేదా అని అడుగుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే 100 రోజుల మేనిఫెస్టోలో భాగంగా మేము చూస్తాం తమ్ముళ్ళు, మాకు ఓటేయండి తమ్ముళ్ళు అని మీరు భరోసా ఇచ్చిన మహోన్నత వ్యక్తి మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మరి ఆరు కూడా మేనిఫెస్టోలో పెట్టి ఉన్నారు 100 రోజులని. అలాగే IT శాఖ మంత్రి వర్యులు లోకేష్ గారు మరి వారు కూడా పెట్టి ఉన్నారు. అలాగే మరి వాసంశెట్టి సుభాష్ గారు కార్మిక శాఖ మంత్రి వర్యులు అయ్యుండి ఒక కార్మికుడు పట్టిన ఆవేదనని వారు అర్థం చేసుకోలేదా అని అడుగుతున్నా. ఇంకా ఎన్నాళ్ళు ఈ పరిస్థితి? ఒక సినిమాటోగ్రఫీ సినిమా ఫీల్డ్ వాళ్ళు ఒక రోజు బంద్ చేస్తే ఇదే పవన్ కళ్యాణ్ గారు వెంటనే దిగి మీ చర్చలకు రండి అని చెప్తున్నారే. ఇదే కార్మికులు 500 రోజుల నుంచి అన్వేషణ చేస్తూ రోడ్ల మీద పడుతూ నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒక్క రోజుకి ఇప్పటికీ కూడా మీరు ఏ విధంగా చేయలేదు. ఒక పక్క ఈ శ్రమ్ కార్డు చేయించండి అని కార్మిక శాఖ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఆఫీసర్లందరినీ కూడా రోడ్ల మీద తరలి చేసి మీ టార్గెట్లు పెంచుకుంటున్నారే. 2022 నాటికి మీ యొక్క ఏదైతే క్లెయిమ్స్ ఉన్నాయో 2020 నాటికి తీస్తున్నారు. ఇప్పుడు 2025 ఈ 3 సంవత్సరాలు ఎంతమంది చనిపోయారు, గొల్లును గోలాడుతున్నారు. ఈ శ్రమ్ కార్డు ఎందుకు మాకు, దేనికి ఇది? ఒక్కటి కూడా క్లెయిమ్ కాలేదు. అయ్యా మేము ఒక్కటి అడుగుతున్నా, మగ పురుషులు అనేవాడికి ప్రభుత్వం చేయూతనివ్వదా అని అడుగుతున్నా. మరి అలాంటప్పుడు మీరు ఎందుకు ఓట్లు వేసుకున్నారు? కార్మికుల పట్ల ఎందుకు ఇంత అసహనం ప్రదర్శిస్తున్నారు? ఒక పక్క ఈ శ్రమ్ కార్డు పెట్టారు, ఎందుకు ఉపయోగపడలేదు? ఈ మధ్యకాలంలో మరలా మరొకటి పెట్టారు. అయ్యా, డ్వాక్రాకి ఏ విధంగా పెడతామో మగవాళ్ళకి కూడా డ్వాక్రా పెడతామని మున్సిపల్ సిబ్బంది ఏదైతే యూనియన్లు ఉన్నాయో యూనియన్లు కూడా అన్నింటికి కండక్ట్ చేశారు మీరు. ఈ రోజుని మెప్మా లోన్ ఏమైంది? 6 నెలలు అయింది, 8 నెలలు కూడా ఇప్పటికొచ్చి లోన్లు ప్రకటించలేదు.
శ్రామిక భవనం కోసం కట్టాం.
దీనిపై మేము మున్సిపల్ ఆఫీసు వద్ద నల్ల జెండాలతో నిరసన తెలియజేస్తామని హెచ్చరిక చేస్తున్నాం ప్రభుత్వాన్ని. అలాగే శ్రామిక భవనం ఎన్నో కష్టాలు పడి 2014 నుంచి 2025 వరకు కూడా కళ్ళంట నీళ్లు పెట్టుకొని మేము ప్రతి కార్మికుడు హలో లచ్చనాన్ని తిరుగుతూ శ్రామిక భవనాన్ని సాధించుకున్నాం 2023లో. ఆనాడు ఏదైతే జక్కంపూడి రాజా గారు కావచ్చు, మరి మార్గాని భరతరామ్ గారు కాదు, పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు కావచ్చు, ఇరువురి సమన్వయంతో కార్మికులకు ఒక నీడ కల్పించాలని ఒక ఆశయంతో వారు ప్రయాణం చేశారు. దాని ప్రకారంగా ఇచ్చిన మాట ప్రకారంగా కట్టుబడి ఉండి ఏదైతే కోటి రూపాయలు శాంక్షన్ చేసి దీన్ని బేస్మెంట్ చేశారు, పిల్లర్స్ వేశారు. అయ్యా మేము అడుగుతున్నా, మీరు పిల్లర్స్ వేశారు, కనీసం దానికి రంగు కూడా వేయకుండా తుప్పడిపోయే పరిస్థితి తయారవుతుంది. అది కూడా తుప్పడిపోతే పడిపోద్దని మీరే చెప్తున్నారు. ఇప్పటికీ ఎన్నాళ్ళు ఈ యొక్క కార్యక్రమం? ఎప్పటికైనా శ్రామిక భవనాన్ని మీరు వెంటనే స్టార్ట్ చేయకపోతే ధర్మ పోరాటం అనే కార్యక్రమం పెట్టి ఏదైతే కార్మికులు ఉన్నారో ఏ కార్మికుల సత్తా ఏంటో చూపించబోతున్నామని సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఆనాడు ఏదైతే సంఘ సంస్కర్త జ్యోతిరావు పూలే ఇదే సమయంలో అది కూడా ప్రారంభించారే, మరి ఇప్పుడు ఎందుకు క్లియర్ చేస్తున్నారు మీరు? ఏ కార్మికుడు అన్న వాడికి సరైన న్యాయం లేదా? 100 కోట్ల రూపాయలెట్టి గోదావరి గట్టును కడుతున్నారు మీరు. కార్మికుడికి 2,50,00,000 ఎట్టి శాంక్షన్ చేసి ఈ గృహాన్ని కట్టలేరా? ఎన్నాళ్ళు, ఎంతకాలం ఈ ఆవేదన? రాజమహేంద్రవరంలో ఒక కార్మికుడికి బాధ వస్తే ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్ళే పరిస్థితి దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది, వెళ్ళలేని దౌర్భాగ్య పరిస్థితి. ఇప్పటికైనా నాయకులు ఆలోచన చేయండి. పద్దాలు పట్టింపులు మాకు కాదు ఇది. మేము కార్మికులము, ఎల్లప్పుడూ కూడా కార్మికుల శ్రేయస్సు కోసం పోరాడతాం తప్ప మాకు పార్టీల విధానాలు అందులోకి వెళ్ళాలి ఇందులోకి వెళ్ళాలన్న సమస్య లేదు. మాకు కావాల్సిందే మాకు నీడ. దయచేసి ఇది వెంటనే కూడా ప్రజా ప్రతినిధులు, అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, కలెక్టర్ గారు వెంటనే చొరవ తీసుకొని ఈ యొక్క శ్రామిక భవనాన్ని పునరుద్ధరణ చేసి కార్మికులకు అంకితం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you sir.
మారండి ఒకసారి, మారండి.
Photo.
కార్మికుల ఐక్యత.
శ్రామిక భవనం వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి.
శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, శ్రామిక భవనం, సంక్షేమ బోర్డును విడుదల చేయాలి.
నిర్మించాలి.
సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, సంక్షేమ బోర్డును, కార్మికుల సంక్షేమ బోర్డును, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.